హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం మెంతి కాడలతోని చట్నీ చేసుకుందాము. దానికి ఏమేం కావాలో చూపించేస్తాను రండి. ఇదిగోండి, 2 కట్టలు మెంతి కూర కాడలు, కొంచెం ఆకులు కూడా వేసుకుందాము. ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టుకుందామండి. 2 టీ స్పూన్లు ఏరుశనగ గుళ్ళండి. 2 టీ స్పూన్లు తెల్ల నువ్వులు ఉంటాయి కదండి అవి, ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, దానికి సరిపడా ఆయిల్, ఉప్పు కొంచెం, 1 టీ స్పూను పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము, నడవండి. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. ఇది 2 టీ స్పూన్లు ఉంటుందండి ఆయిల్. గరిటె కొంచెం ఎండుమిరపకాయలు వేపేసుకుందాం. ఇదిగోండి ఏగిపోయినాయి, తీసుకుందాము. పక్క తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకుందాము. ఇదిగోండి 2 టీ స్పూన్లు ఉంటాయి అంతే, ఎక్కువ అవసరం లేదండి. వీటిలోనే నువ్వులు కూడా వేసేసుకుందామండి. ఇవి ఇదిగోండి కొద్దిగా వేగినాయి కదా, ఇదిగోండి వీటిలోనే వేసేసుకుందాం. మన ఎముకల్లోనే జిగురు పడుతుందండి నువ్వులు, ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇదిగోండి ఇలా వేగినాయి. ఇదిగోండి ఇలా వేగితే సరిపోతాయి. తీసేసుకుందాం ఇప్పుడు పక్కకి. మళ్ళీ దీంట్లోనే ఈ ఆయిల్లోనే ఇదిగోండి మెంతికూర కాడలు ఆకులు కూడా ఉన్నాయి, వేసుకుందాం.
మెంతికూర కాడలో పడేయకుండా ఇలా చట్నీ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కూడా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. మిరపకాయల్లో తర్వాత వేస్తాం ఎలాగా, దీంట్లో కొద్దిగా వేసుకుందాం. అన్ని ఆకుకూరల కన్నా మెంతికూర తొందరగా మగ్గుద్దండి. దాంట్లోనే నీళ్లు కొంచెం తక్కువగా ఉన్నట్టుగా ఉంటాయి, అందుకని తొందరగా మగ్గుద్ది మెంతికూర, త్వరగా కూడా అవుతుంది. ఇంకోటండి, వీటిలోనే పోషక విలువలు చాలా ఉంటాయండి. మన బ్లడ్ సర్కిల్ బాగా పనిచేస్తుంది. అదేను చంటి పిల్లలు తల్లులు ఉంటారు చూసారా, వాళ్ళకి పాలు ఉత్పత్తి బాగా పెంచుద్ది. మన గుండె బ్లడ్ నడవడి కూడా బాగా సర్కిల్ బాగా చేస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే దీంట్లోనే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అందుకనే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మెంతి కూర తినాలి. మనలో షుగర్ లెవెల్ ఉండదు చూసారండి, దాన్ని కూడా తగ్గిస్తుంది. మెంతి కూర ఒక రకంగా చెప్పాలంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అది ప్రతి ఒక్కరు తినాలండి. సరే అండి, ఇది మగ్గింది. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం. చిన్నపిల్లలకి దగ్గు వస్తుంది చూసారా, చిన్నపిల్లలనే కాదండి మనకైనా దగ్గు వస్తుంది చూసారా. దగ్గు వచ్చినప్పుడు తప్పనిసరిగా మెంతికూర తినాలండి. దగ్గును కూడా ఇది చలవ చేసి దగ్గుని కూడా కొద్దిగా తగ్గిస్తుంది. మూత పెట్టుకుందామండి. అండి మూత తీసుకుందాము, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి మగ్గుతుంది, ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు ఇంకా. ఇదిగోండి చింతపండు ఉంది కదా, ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇది కూడా ఇందులో వేసేసుకుందాం.
మూత పెట్టేసుకుందామండి. కొంచెం ఒక నిమిషం ఉంటే మగ్గిపోద్ది. ఇందాక ఒకటి చెప్తా మర్చిపోయానండి. మనలోని కొవ్వు పెరుగుద్ది చూసారా, దాని లెవెల్ కూడా కొన్ని తగ్గిస్తుందండి. మెంతికూర అయితే చాలా రకాలుగా మనకు ఉపయోగపడుద్ది. అందుకే తప్పకుండా అందరం వాడుకుందాం. ఇదిగోండి కొంచెం ఇదిగోండి ఇలా ఉంది కదా, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒక టీ గ్లాస్లో సగమేనండి, ఎక్కువ వద్దు. అంటే ఇవి కాడలు ఉన్నాయి కదా, కాడలు కొంచెం ఉడుకుతాయి, బాగా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. టీ స్పూను పసుపు అని చెప్పాను కదండి, అది ఇప్పుడు వేసుకోవాలి. అర టీ స్పూన్ సరిపోద్దండి, టీ స్పూన్ వద్దు. ఇదిగోండి ఇదిగోండి ఇంత పసుపు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనలో యాంటీబయాటిక్ పెంచుద్ది పసుపు. అందుకనే కొంచెం ప్రతి దాంట్లో కూడా కొంచెం వాడుకుందాం. మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. మన హెల్త్ గురించి ఎప్పుడు ఇంగ్లీష్ మందులు అటువైపే కాదండి, ఇలాగ మనం వంటల పరంగా కూడా కొంచెం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఏదైనా మన చేతుల్లోనే ఉంది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటానండి. చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. చట్నీ మిక్సీ పట్టేశాను. తాలింపు కూడా మనకి అవసరం అనుకుంటే వేసుకోవాలి, లేదంటే మానేయచ్చండి. అందుకనే నేను తాలింపుల గురించి చెప్పలేదు ఇందాక. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, కొంచెం ఆయిల్ పోసుకుందాము. తాలింపులు ఏగటానికి సరిపడా చాలండి, ఆయిల్ ఎక్కువ వేసుకోవసరం లేదు. చిన్నపిల్లలకి కూడా పెట్టొచ్చండి, ఎందుకంటే ఇది పీచు పదార్థం లెక్క మెంతికూర. అందుకని వాళ్ళు అటు ఇటు పరుగులెడుతుంటారు కాబట్టి వాళ్ళకి బాగా పెట్టచ్చు. దానికి తోడు నువ్వులు వేసాం కదండి, ఎముకల్లోని బలం జిగురు అంటారు చూసారా, అది సమకూర్చుద్ది. ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి, మనకి అందరికీ బాగా పనిచేస్తుందండి. అదిను పిల్లలు అసలు రోజుకి ఎన్నిసార్లు వాళ్ళు అటు ఇటు తిరుగుతారో వాళ్ళకే తెలీదు. వాళ్ళకైతే ఖచ్చితంగా పెట్టాలండి. నెయ్యి తినే పిల్లలైతే వేడి అన్నంలో కొంచెం నెయ్యి కలిపి పెట్టచ్చు. నూనె వేడెక్కింది, కొద్ది తాలింపులు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అంటే ఒక అర టీ స్పూన్ ఉంటుంది చూసారా, అంతే, ఎక్కువ అవసరం లేదు. కరివేపాకు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే మెంతికూర మంచి స్మెల్ వస్తుంది, అందుకని వీటితో పెద్ద పని లేదండి. కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇవ్వండి వెల్లుల్లిపాయ కూడా, చెదుగుకొట్టిన వెల్లుల్లిపాయ కూడా వేసేసాను. వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ అక్కర్లేదండి, 2 రేకలు వేసుకుంటే చాలు. దంచుకొని వేసుకోవాలి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం తప్పకుండా తినాలి అందరం కూడా. ముందు మెయిన్ ముసలి వాళ్ళకి, పిల్లలకి బాగా ఉపయోగపడుద్ది. మోషన్ ఫ్రీ అవుద్ది, బ్లడ్ సర్కిల్ బాగుంటుంది, మనలో కొవ్వు పెరగకుండా చూస్తుంది, షుగర్ లెవెల్ తగ్గిస్తుంది. చాలా ఉన్నాయండి అసలు ఇందులో చెప్పాలంటే. పెద్దవాళ్ళు వాళ్ళ జీవితం అంతా పిల్లలతోనే అయిపోతుంది, వాళ్ళ ఓపిక అయిపోతుంది, వాళ్ళ జీవితం కూడా అయిపోద్ది. అందుకని వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇది పెట్టాలండి. ఎముకలు బలం కూడా చేకూరుతుంది. తాలింపులు వేగిపోయినాయండి, వేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఉంటా అండి మరి, బాయ్.